Om Vishwakarma TV news channel ప్రేక్షకులకు నమస్కారం. హఠయోగ ఆశ్రమం ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్. అంతర్జాతీయ యోగ దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగ గురువు శంకరాచారి ఆధ్వర్యంలో దమ్మాయిగూడ మున్సిపాలిటీలోని సాయి భవాని ఫంక్షన్ హాల్లో యోగ వేడుకలను 21 శనివారం రోజున అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి మాట్లాడుతూ, నాకు ఇప్పుడు 72 ఏళ్ల వయసు ఉంది అని, నా ఆరోగ్య రహస్యం ప్రతిరోజూ యోగా చేయడమే అని తెలిపారు. యోగా వల్ల శరీరం, మనసు కూడా ఆరోగ్యంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా హఠ యోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షులు శంకరాచారి మాట్లాడుతూ, యోగా కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాకుండా మనస్సు, శరీరం, శ్వాసపై నియంత్రణ కలిగించే గొప్ప శాస్త్రమని వివరించారు. యోగాను ప్రతిరోజూ ఆచరించడం వల్ల ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం పెరిగి ఒత్తిడి, ఆందోళన తగ్గుతుందని అన్నారు. రక్తపోటు, మధుమేహం లాంటి దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడంలో యోగ బ్రహ్మాస్త్రంలా పనిచేస్తుందని తెలిపారు. చిన్నా పెద్ద తేడా లేకుండా అందరూ యోగ సాధన చేస్తూ ఆయురు ఆరోగ్యాలతో ఆనందంగా జీవించాలని పిలుపునిచ్చారు. భవిష్యత్తులో ప్రజల్లో యోగపై అవగాహన కల్పించడానికి అనేక కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. ప్రభుత్వం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ యోగా ఆసనాలతో పాటు అందులోని మెళకువలను ఆసక్తిగా నేర్చుకుంటూ చురుకుగా పాల్గొన్నారు.
యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు మన ఆచార్య శంకరాచార్య గారు పెద్ద ఎత్తున దమ్మాయిగూడెం, జవహర్ నగర్ కలిపి పెద్ద యోగా దినోత్సవం చేసినందుకు ఆయన కూడా చాలా చాలా ధన్యవాదాలు. దానికి పెద్దలు గౌరవనీయులు మన వజ్రేష్ అన్న గారు, మన శంకర్ యాదవ్, శంకర్ అన్న గారు, మన మాజీ మేయర్లు, మాజీ చైర్మన్లు, మాజీ వైస్ చైర్మన్లు, మాజీ కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, పత్రికా మిత్రులు అందరికీ కూడా నమస్కారం. చాలా పెద్దది యోగా అంటే. నేను గత 10 సంవత్సరాల సంది కూడా యోగా చేస్తున్నా. యోగాతోటే నాకు ఆరోగ్యం చాలా బాగుంది. ఇప్పుడు నాకు 72 సంవత్సరాలు. రోజు గంట సేపు పొద్దున 6 to 7 yoga చేస్తా, సాయంత్రం 30 నిమిషాలు జిమ్ చేస్తా, పర్ఫెక్ట్గా ప్రోటీన్ ఫుడ్ తింటా, మంచి ఆరోగ్యమైన హెల్త్ ఫుడ్ తింటా. అందుకే పర్ఫెక్ట్ ఉన్నా. ఆరోగ్యం అనేది మన చేతనే ఉంది.
మనం ఎట్లా మెయింటైన్ చేస్తే అది అట్లా తయారవుతుంది మన బాడీ. మనం ఏం తిండి తింటామో, ఏం చేస్తామో దాని తగ్గట్టే మనకు రోగాలు వస్తాయి. కాబట్టి అందరం కూడా డబ్బుల కోసం పని చేస్తాం అందరం. కానీ డబ్బులు ఒక ఎత్తు, మన ఆరోగ్యం అంతకంటే పెద్ద ఎత్తు. మనం చాలా మంచి ఆరోగ్యం ఉండాలంటే మన ఆరోగ్యం కాపాడుకోవాలి, మంచి ఎక్సర్సైజ్ చేయాలి, ఏదైనా ఒక ఎక్సర్సైజ్ చేయాలి. చేస్తూ తప్పకుండా మన పిల్లలకు కానీ, ఇప్పుడు వజ్రేశాన్ని చెప్పినట్టుగా మన ఇంట్లో వండిన ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఆరోగ్యమైన ఫుడ్ మనం అందరం కూడా ఇంట్లోనే వండుకొని తింటే చాలా బాగుంటుంది. బయట హోటళ్ళలో కూడా చాలా కష్టమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి చాలా ప్రాబ్లం ఉంది. ఏదైనా ఆరోగ్యమే మహాభాగ్యం. పెద్ద మనుషులు కూడా చెప్పారు పూర్వం సంది. ఇప్పుడు కూడా మనం అంతా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన పిల్లలకు మనం కూడా అందరు కూడా హెల్త్ అవేర్నెస్ వచ్చింది, అందరూ కూడా సిస్టమేటిక్ ఉన్నారు, అందరు కూడా పార్కులలో యోగాలు చేస్తున్నారు, వాకింగ్ పోతున్నారు, జిమ్ములు పోతున్నారు. జిమ్ములు అయితే ముందు కనిపించకపోతే ఇప్పుడు అయితే గల్లీకో జిమ్ ఓపెన్ అయింది. యూత్ కూడా బాగా జిమ్ చేస్తా ఉన్నారు. ఇంకా చేయాలి, ఇంకా పోవాలి. ప్రపంచ ఇవాళ యోగా దినం ప్రపంచంలో వందల దేశాలలో ఈరోజు యోగా చేస్తున్నారు. లక్షల మంది, కోట్ల మంది ఈరోజు యోగా చేస్తున్నారు. మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈ యోగా డే. మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. జర ప్రెస్ మిత్రులు కూడా మంచిగా ఆరోగ్యం కాపాడుకోవాలి, ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు ఎండల వానల. అందరం కూడా యోగా చేసి పర్ఫెక్ట్గా మన ఆరోగ్యాన్ని కలుపుకోవాలని కోరుతున్నాను. అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు శంకరాచారి. నేను హఠయోగ ఆశ్రమ వ్యవస్థాపక అధ్యక్షుల్ని. రిషికేశ్లో రుద్రయోగపీఠలో మా గురుగారు గగన్ జైన్ వద్ద నేను హఠయోగ, అష్టాంగ విన్యాస విద్యలను నేర్చుకున్నాను గత 2 సంవత్సరాలుగా. అట్టి విద్యలను నేను ప్రజలకు అందించాలి, ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ దమ్మాయిగూడ పద్మశాలి టౌన్షిప్లో హఠయోగ ఆశ్రమం స్థాపించి అక్కడ నేను యోగ విద్యను అందిస్తున్నాను. ఈరోజు వరల్డ్ యోగా డే, ప్రపంచవ్యాప్తంగా యోగా పండుగ జరుపుకునే రోజు. మన దేశ ప్రధాని ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలందరినీ ఒప్పించి యోగా యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి తెలియజేసి వరల్డ్ యోగా డేని ఏర్పాటు చేసి 2015లో మొట్టమొదటి వరల్డ్ యోగా డే ఏర్పాటు చేయడం జరిగింది. వారి ఆలోచన ప్రజలంతా ఆరోగ్యంగా ఉండాలని ఆధునిక యోగా అయినా, సో ఆ ఉద్దేశంతో ఈ యోగాను మేము మా శాయశక్తుల మేము ప్రజలకు అందించి వారికి ఆరోగ్యాన్ని అందించాలనేదే మా ఉద్దేశము. ఈ యోగా అనేది తరతమ భేదం లేదు, పిల్లలు చేయొచ్చు, యువకులు చేయొచ్చు, ముసలి వాళ్ళు చేయొచ్చు, అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో బాధపడే వాళ్ళు కూడా యోగా చేస్తే వాళ్ళకు, యోగా నిత్యం సాధన చేస్తే వాళ్ళకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుందని చెప్పేసి ఇక్కడ హఠయోగా ఖచ్చితంగా చెప్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా రోజులో 24 గంటలు మీకు అమూల్యమైన సమయం ఉంటుంది. అందులో ఒక గంట మీకోసం మీరు కృషి చేసి నిత్యము యోగ సాధన చేస్తే మీకు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం పొందడమే కాకుండా మీరు ఆధ్యాత్మికంగా ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతారని చెప్పేసి చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు చేస్తున్నాను. నమస్తే.